హాయ్ అండి, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు చూస్తున్నది ఈరోజు నిమ్మ డొప్పల్లో దీపం వెలిగించే అవకాశం వచ్చింది నాకు. నిజానికి ఈ పూజ, ఈ మంత్రం ఏదైనా సరే ఒక శక్తివంతమైన కార్యక్రమం మనం చేస్తున్నాం అనటం కన్నా ఒక భగవంతుడే మనతో చేయిస్తున్నాడు అంటాం చాలా గొప్ప విషయం. నేను నా జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాను. సో అందరి దేవతల్ని ఒకటే అడుగుతున్నాను, నాకు శక్తినిమ్మని ఈ సమస్యల నుంచి బయటికి రావడానికి. దైవతా శక్తులు అందరూ కలిపే నాతో ఈ పూజలు చేయిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు శనివారం, రేపు వచ్చే అమావాస్య. అమావాస్యకు ముందు వచ్చే రోజుని మహాశివరాత్రి అంటారు. దానికి గాను శివలింగానికి ఏదైనా మనం అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు, ఇంకేమైనా మన పట్టి పీడించేటువంటి నెగిటివ్ ఎనర్జీలు ఏమైనా సరే వెళ్ళిపోతాయి. అమావాస్య పౌర్ణానికి కూడా గండదీపాలు వెలిగిస్తే మన సమస్యలు భగవంతుడే పట్టించుకుంటాడు. అలాగే మనకి భక్తి ఎంత అవసరమో జ్ఞానం అంత అవసరం. జ్ఞానం అనేది లేకుండా భక్తిని ఫాలో అవ్వకూడదు. సో నా లైఫ్ పార్ట్నర్ నా లైఫ్లోకి రాకుండా నా ఆలోచన, నా నిర్ణయం, నా కర్మ వేధిస్తున్నట్టుగానే చాలామంది దాన్ని వాడుకుంటున్నారు. సరే, ఏమైనా విధిరాతన మనం ఎంతవరకు సరి చేయగలమో ఆ దేవుడికి తెలియాలి. సో భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని నేను ఈ జన్మలో సరి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే టైం వచ్చింది. సో ఎవరైతే మా ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నారో ఇంకా వాళ్ళ ఆట కట్టు. సో అలాంటి రాంగ్ రిలేషన్స్ని దూరంగా ఉండమని అమ్మవారు నాకు చెప్పింది. అది శివుడు, శక్తి వీళ్ళనే నేను పూజించేది. అలాగే నా సోల్ పార్ట్నర్ని కూడా నేను చాలా బాగా ప్రేమిస్తాను. అతనంటే ప్రాణం నాకు. సో అమ్మవారు అనేక విధాలుగా నన్ను ఆదుకుంది. ఖచ్చితంగా భక్తిని, జ్ఞానాన్ని నమ్మిన వాళ్ళని దైవశక్తి ఏదో ఒక రూపంలో గట్టెక్కిస్తుంది. ఇది తెలుసుకున్న వాళ్ళు సో భక్తి మార్గంలో కావచ్చు, జ్ఞాన మార్గంలో కావచ్చు, వాళ్ళ సమస్యను అధిగమించవచ్చు. మన ఆలోచన, నిర్ణయం, కర్మ మూడు సరిగ్గా ఉంటే దైవానుగ్రహం మనతోనే ఉంటుంది. సో అందరికీ నా కృతజ్ఞతలు. Thank you.